మీరు లక్షలు వెచ్చించేటువంటి అయోనైజర్లో వచ్చేటువంటి ప్రతి ప్రాపర్టీ వస్తుంది. కారణం ఏంది? దాంట్లో వాడినటువంటి అన్నీ వాడినాం మనం, కానీ దీన్ని అతి తక్కువ రేటుకు నేను ఇవ్వగలుగుతా. అంటే ఆ రేటు నేను ఇప్పుడు చెప్పకూడదు, కానీ ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు నాకు కాల్ చేయండి. దీని కాస్ట్ ఏందో వేలల్లో అంటే వేలల్లో చాలా తక్కువ కాస్ట్లో నేను ఇవ్వగలుగుతా. అట్లా కాకుండా నేచురల్ ఆల్కలైన్ ఫిల్టర్స్ కూడా ఉంటాయి నా దగ్గర. అవి మీకు కేవలం వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. అన్ని ప్రాపర్టీస్ వస్తాయి. కేవలం వెయ్యి రూపాయలతోని మీరు ఆల్కలైన్ వాటర్ తాగవచ్చు. అట్లాంటివి కూడా నా దగ్గర ఉన్నాయి. ఆల్కలైన్ వాటర్ తాగాలనే ఆలోచన మీకు వస్తే ఒక్కసారి నా నెంబర్ కాల్ చేయండి. కనీసం కాల్ చేసి ఏది మంచిది ఏది చెడు అని తెలుసుకోండి. నేను మీకు సజెస్ట్ చేస్తాను ఏ ఫిల్టర్ బాగుంటుంది, మీకు అతి తక్కువ రేట్లో ఇచ్చేటువంటి ఆలోచన చేసిస్తా. మీకు అయోనైజర్ అంటే అయోనైజర్ తయారు చేస్తా, లేదు న్యాచురల్ బేస్గా వచ్చేటువంటి వాటర్ కావాలి ఆల్కలైన్ అంటే అట్లాంటి ఫిల్టర్స్ కూడా నాకు అందుబాటులో ఉంటాయి. మీకు వెయ్యి రూపాయలతో స్టార్టింగ్ ప్రైస్తో ఉంటే నాకు ఆల్కలైన్ వాటర్. మీకు ఎవరికైనా కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి, నేను తప్పకుండా మీకు అందిస్తాను.